Welcome to my channel Bhavani ladies world. ఈరోజు బ్యాంగిల్ స్టాక్ వచ్చింది చూడండి. వాళ్ళు ఇలా గడ్డి పెట్టి పంపిస్తారు ప్రతి దాని మీద బాక్స్లో. మనకి దీనివల్ల గాజులు అనేది పగలవు, మెత్తగా ఉండబట్టి. ఇప్పుడు నేను బ్యాంగిల్ బాక్స్ని ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ 2 డజన్ బాక్సులు వచ్చాయి. నేను మా షాప్లో తక్కువ రేట్లో బ్యాంగిల్ సెట్ చేయమని చాలామంది అడుగుతారు. అందరూ స్టోన్ బ్యాంగిల్సే తీసుకోరు కదా, తక్కువ రేట్లో కూడా కొంచెం గ్రాండ్గా ఫంక్షన్కి సెట్ చేసేటట్టు చూపించండి మేడం అంటారు. అందుకే ఈ బ్యాంగిల్స్ తెప్పించాను. ఇవి మనకి మక్మల్ వస్తుంది కానీ చాలా బాగుంటుంది, షైనింగ్ ఉంటాయి. వీటి మధ్యలో నేను వేరే బ్యాంగిల్స్ కూడా వేసి మీకు సెట్ చేసి చూపిస్తాను. ఈ బ్యాంగిల్స్లో కలర్స్ వచ్చాయి చూడండి. వీటిల్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు అన్ని సర్దాక మీకు అన్ని విడివిడిగా కలర్స్ అనేవి చూపిస్తాను. ఇదిగోండి కలర్స్ చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ కూడా. ఈ స్నఫ్ కలర్, ఇది కొన్ని మోడల్స్లో ఈ కలర్ అనేది అసలు కనిపించదు కావాలంటారు.
ఆగండి, ఎట్లా వచ్చింది?
ఇది అన్ని మోడల్స్లో ఈ కలర్ అనేది ఇంత మంచిగా కనిపించదు. ఈ మోడల్లో అయితే చాలా బాగుంది. మీకు అన్ని కలర్స్ని క్లియర్గా వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడైతే మేము బ్యాంగిల్స్ అన్నిటినీ సర్దుకుంటున్నాము. మీకు ఏ బ్యాంగిల్స్ కావాలి అనేది ఆర్డర్ పెట్టుకోండి. ఈ మోడల్స్లో కలర్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు నేనైతే సైజ్ వైజ్గా, మోడల్ వైజ్గా, కలర్ వైజ్గా పెట్టుకుంటున్నాను. దీనిలో ఇంకా 2-3 మోడల్స్ కూడా వచ్చి ఉంటాయి ఈ బాక్స్లో. ఈ బాక్స్లో చాలా మోడల్స్ వచ్చాయి. నేనైతే 26, 24, 28 బ్యాంగిల్స్ తెప్పించాను. మనకి ఏమొచ్చినాయో, ఏమేం బ్యాంగిల్స్ వచ్చాయో ఒకసారి మొత్తం చెక్ చేసుకున్నాక నేను మీకు క్లియర్గా వీడియో పెడతాను. ఈ వీడియోలోనే మీకు క్లియర్గా చూపిస్తాను. నాకైతే అన్ని కలర్స్ బాగా నచ్చాయి. ఇదిగోండి రాణి కలర్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో కలర్, రాణి కలర్. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ముందుగా వీటన్నిటిని నేను డివైడ్ చేసుకొని కలర్ వైజ్గా, మోడల్ వైజ్గా పెట్టుకున్నాక మీకు వీడియో చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏ మోడల్ కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number 9959174515. ఇప్పుడు ముందుగా మీకు ఒక మోడల్ చూపిస్తాను, దానిలో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాను. మీకు ఏదైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకో. ఈ మోడల్లో బ్యాంగిల్స్ చూడండి, 10 కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి చీప్ అండ్ బెస్ట్ బ్యాంగిల్స్, చాలా బాగుంటాయి. ఇది కలర్ చూడండి, చాలా బాగుంది, బ్రైట్గా ఉంది. గ్రీన్ కలర్, గ్రీన్లో కూడా ఇది డార్క్ కలర్. ఇది పాచి గ్రీన్, గ్రీన్లో కూడా కలర్స్ ఉంటాయి కదా, ఇది మంచి డార్క్ గ్రీన్ కలర్. దీనిలో మనం తక్కువ రేటు బ్యాంగిల్స్ కావాలి, తక్కువ రేట్లో మనం కస్టమర్స్కి సెట్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. ఇవి 2 డజన్ బ్యాంగిల్స్, ఒక బాక్స్లో మనకి 2 డజన్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా ఒక బాక్స్లో 2 డజన్స్ వస్తాయి.
మీకు ఏమన్నా కావాలి ఈ మోడల్లో అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, 9959174515. మీకు ఎన్ని బ్యాంగిల్స్ కావాలి, ఏ సైజుల్లో కావాలి అనేది మీరు క్లియర్గా మెన్షన్ చేయండి. 28, 26, 24, 22 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. 28, 26, 24, 22 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. అన్ని 10 కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు అన్ని కలర్స్ కూడా చాలా బ్రైట్గా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది గాజరీ కలర్, కనకాంబరం కలర్. మోడల్ చూడండి, మంచిగా క్లియర్గా బాగుంది, షైనింగ్ ఉంది ఇది. దీనిలో నెక్స్ట్ కలర్ ఇది కాపర్ కలర్. ఇప్పుడు కాపర్ శారీస్ చాలా వస్తున్నాయి. చాలామంది చెమ్కీలు మెరుపులు అంటకూడదు అంటారు. ఇవి బ్యాంగిల్స్కి మెరుపులు అనేవి అంటవు. ఇవి క్వాలిటీ కూడా మంచిగా ఉంటాయి. ఈ బ్యాంగిల్స్ ఎక్కువగా పగిలి ఉండవు, ఇవి బాగుంటాయి, గట్టిగా కూడా ఉంటుంది గాజు. కొన్ని గాజులు ఏంటంటే పల్చగా ఉంటాయి, వెంటనే బ్రేక్ అయ్యేటట్లు ఉంటాయి. ఇవి మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. గాజు కూడా చెమ్కీ కూడా అంటదు. మనం ఏ గాజుల్లో సెట్ చేసుకున్నా ఇవి మంచిగా ఉంటాయి. ఇది కాపర్ కలర్, ఇది పిస్తా colour, sea green colour, sorry sea green colour. మాకైతే అన్ని కలర్ శారీస్ వస్తాయి. మ్యాచింగ్ చేయడానికి, మ్యాచింగ్ సెట్ చేయించుకోవడానికి అన్ని కలర్స్ తెస్తారు. అందుకే మేమైతే అన్ని కలర్స్ తీసుకొని వస్తాను. రాణి కలర్, ఇది రాణి కలర్. ఇదైతే చాలా బాగా సేల్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా రాణి కలర్ పట్టు చీరలు అవి ఉంటాయి కాబట్టి శారీస్లో ఎక్కువ రాణి కలర్ మిక్సింగ్ వస్తాయి మా దగ్గరికి. అందుకే ఈ కలర్ అయితే చాలా బాగా సేల్ ఉంటుంది. ఇది రాణి కలర్, ఇది పీచ్ కలర్. చూడండి ఎంత బాగుందో కలర్. ఇవి షైనింగ్ కూడా ఉంటాయి బ్యాంగిల్స్. మోడల్ కూడా చాలా బాగుంది. ఇది ఆరెంజ్ కలర్. మొత్తం 10 కలర్స్ వచ్చాయి. అన్ని కలర్స్ కూడా డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది కనకాంబరం కలర్లో లైట్ కలర్, కనకాంబరం కలర్ చూడండి చాలా బాగుంది. మీకు 28, 26, 24, 22 సైజు అవైలబుల్గా ఉన్నాయి. ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలి అనేది మెన్షన్ చేయండి. మినిమం 5000 బిల్ అయితేనే ఆర్డర్ పెట్టుకుంటాను, తీసుకుంటాను. మనకి విడిగా డజన్ బాక్స్, ఒక బాక్స్ పంపించండి, 2 బాక్సులు పంపించండి అని అయితే అడగొద్దు. మినిమం 5000 బిల్ అయితేనే పంపిస్తాను. ఇంతకుముందు మెటల్ బ్యాంగిల్స్, పిల్లల గాజులు చాలా బాగా సేల్ అయ్యాయి, చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు. ఇవి కూడా మట్టి గాజులు కూడా అంతే, మనకి 5000 బిల్ అయితేనే పంపిస్తాను. కావాలి అన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఇంతకు ముందు మోడల్స్లో ఏవైనా నచ్చినా, ఈ బ్యాంగిల్స్లో ఏవైనా నచ్చినా కానీ నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది నెమలిపించం కలర్, ఇది కాపర్లో డార్క్ కలరు. దీంట్లో ఇంతకుముందు చూపించింది ఇది కాపర్లో లైట్ కలర్. మీకు ఏది కావాలంటే అది చెప్పండి, స్క్రీన్ షాట్ తీయండి. ఇది కాపర్ లైట్ కలర్, ఇది కాపర్ డార్క్ కలర్. నేను వీటిని మెటల్ బ్యాంగిల్స్లో కూడా వేసి మిక్స్ చేసి చూపిస్తాను, చూడండి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోస్లో వీటినన్నిటిని బ్యాంగిల్స్ మధ్యలో మిక్స్ చేసి చూపిస్తాను. వీటిల్లో ఇలాంటి గాజుల్లోనే మట్టి గాజుల్లో మిక్స్ చేసి చూపిస్తాను, మెటల్ గాజుల్లో మిక్స్ చేసి చూపిస్తాను. ఇలా అన్ని రకాలుగా మనం మిక్స్ చేసుకోవచ్చు బ్యాంగిల్స్ని. అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. ఈరోజైతే ఈ వీడియోలో ఈ బ్యాంగిల్స్ ఎవరికైనా కావాలంటే నాకు ఆర్డర్ పెట్టుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎలా ఉందండి ఈ వీడియో? కలర్స్ కూడా అన్నీ బ్రైట్గా చాలా బాగున్నాయి కదా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.